నమస్తే. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, దేశమును ప్రేమించుమన్న, మంచి అన్నది పెంచుమన్న, దేశమును ప్రేమించుమన్న, మంచి అన్నది పెంచుమన్న, వట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేల్తల పెట్టబోయ్, వట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేల్తల పెట్టబోయ్, దేశమును ప్రేమించుమన్న, మంచి అన్నది పెంచుమన్న, దేశమును ప్రేమించుమన్న, మంచి అన్నది పెంచుమన్నా. ఆ ఆ ఆ ఆ పాడి పంటలు పొంగి పొరలే దారిలో నువ్వు పాటు పడవోయ్, పాడి పంటలు పొంగి పొరలే దారిలో నువ్వు పాటు పడవోయ్, తిండి కలిగితే కండగలదోయ్ కండగలవాడేను మనిషోయ్, తిండి కలిగితే కండగలదోయ్ కండగలవాడేను మనిషోయ్, దేశమును ప్రేమించుమన్న, మంచి అన్నది పెంచుమన్న, దేశమును ప్రేమించుమన్న, మంచి అన్నది పెంచుమన్నా. ఈసురోమని మనుషులుంటే దేశమే గతి బాగుపడునోయ్, ఈసురోమని మనుషులుంటే దేశమే గతి బాగుపడునోయ్, జల్దుకొని కళలెల్ల నేర్చుకు దేశీ సరుకులు నింపబోయ్, జల్దుకొని కళలెల్ల నేర్చుకు దేశీ సరుకులు నింపబోయ్, దేశమును ప్రేమించుమన్న, మంచి అన్నది పెంచుమన్న, దేశమును ప్రేమించుమన్న, మంచి అన్నది పెంచుమన్నా. దేశాభిమానం నాకు కద్దని వట్టి గొప్పలు చెప్పుకోకోయ్, దేశాభిమానం నాకు కద్దని వట్టి గొప్పలు చెప్పుకోకోయ్, పూని ఏదైనాను ఒక మేల్ కూర్చి జనులకు చూపబోయ్, పూని ఏదైనాను ఒక మేల్ కూర్చి జనులకు చూపబోయ్, దేశమును ప్రేమించుమన్న, మంచి అన్నది పెంచుమన్న, దేశమును ప్రేమించుమన్న, మంచి అన్నది పెంచుమన్నా. చెట్టపట్టాల్ పట్టుకొని దేశస్థులంతా నడవవలెనోయ్, చెట్టపట్టాల్ పట్టుకొని దేశస్థులంతా నడవవలెనోయ్. అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీయు మెలగవలెనోయ్, అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీయు మెలగవలెనోయ్. దేశమును ప్రేమించుమన్న మంచి అన్నది పెంచుమన్న, దేశమును ప్రేమించుమన్న మంచి అన్నది పెంచుమన్నా. సొంత లాభం కొంత మానుకు పొరుగు వారికి తోడ్పడవోయ్, సొంత లాభం కొంత మానుకు పొరుగు వారికి తోడ్పడవోయ్. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. దేశమును ప్రేమించుమన్న మంచి అన్నది పెంచుమన్న, దేశమును ప్రేమించుమన్న మంచి అన్నది పెంచుమన్న. వట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేల్తల పెట్టబోయ్, వట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేల్తల పెట్టబోయ్. జై హింద్. ధన్యవాదాలు.